వేళంగి గ్రామ సర్పంచ్ శ్రీమతి సవిలే నీలిమ రాజేష్ అధ్యక్షతన జరిగిన గ్రామ సచివాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముందుగా బౌద్ధ ఉపాసకులు గిడ్ల వీరప్రసాద్ బుద్ధవందనం చేయగా, కాకినాడ రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ కురసాల కన్నబాబు చేతుల మీదుగా సచివాలయంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కురసాల సత్యనారాయణ సచివాలయ వ్యవస్థ గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. మరియు గ్రామ వైఎస్ఆర్పీ నాయకులు సవిలే రాజేష్ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కరప మండల జెడ్పీటీసీ సభ్యులు యాళ్ళ సుబ్బారావు, కరప మండల ఎంపీపీ శ్రీమతి పెంకే శ్రీలక్ష్మి సత్యబాబు, కరప మండల అధ్యక్షులు చింతా ఈశ్వరరావు, వేళంగి గ్రామ ఉప సర్పంచ్ కుంచె అయ్యన్న తదితరులు పాల్గొన్నారు.
మీరు చూస్తారు, ఇవాళ ప్రతి గడపకి మన ప్రభుత్వం పనిచేస్తారు. ప్రతి గడప గడపకి మనల్ని పనిచేస్తారు. దీనికి మూల కారణం ఏంటంటే, మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి 2000 మంది ప్రజలకి ఒక సచివాలయం ఓపెన్ చేయడం, అలాగే ఈ 2000 మందికి పనిచేయడం కోసం ప్రతి 50 కుటుంబాలకి వాలంటీర్ని కేటాయించడం. వాలంటీర్ నా ఇంటికి వెళ్ళి మీకేం కావాలమ్మా, మీకు అన్ని స్కీములు వచ్చాయా లేదా, మీరు ఇంకా మీకు ఏం కావాలి, మీకు ఏం అవసరం అని చెప్పి అడగడం. అది ఒక వినూత్న పద్ధతి, అది కొత్తగా వచ్చిన పద్ధతి. అది మన మిషన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి గ్రామంలో 20 మంది, 2000 మందికి సచివాలయం. సచివాలయంలో ఇంచుమించుగా 13 నుంచి 15 మంది స్టాఫ్. మనకి ఏ పని ఉన్నా బయట వెళ్ళక లేకుండా, ఎక్కడ కొరత లేకుండా మనకు ఉద్యోగం పెట్టాం, సచివాలయం పెట్టాం. అలాగే మన వేళ గ్రామంలో ఈ సచివాలయం ఓపెన్ చేయడం, ఈవేళ సచివాలయం ప్రారంభించడం నాకు ఆనందంగా ఉంది. సచివాలయం అనేది ఇవాళ ప్రతి గ్రామాలు కూడా దేవాలయం అయింది. ప్రస్తుత పరిస్థితులు మారింది. ఇవాళ మనకి ఏ అవసరం ఉన్నా సరే నాయకులు కాకుండా ఇక్కడ వాలంటీర్ ఎక్కువ తిరుగుతారు. ఈ వాలంటీర్ వెళ్ళిన తర్వాత సచివాలయం స్టాఫ్ ఆఫీస్ దగ్గరికి వెళ్తారు, వాళ్ళతో మాట్లాడుతారు. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు ఈ నాయకులు కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, ఎంపీపీ కానివ్వండి, జెడ్పీ కానివ్వండి, అప్పుడు మన దగ్గరకు వస్తారు. మూల స్తంభాల ప్రశ్న ఎవరైనా అంటే మీరు అక్కడ పనిచేస్తారు, మీకు ఉద్యోగం నుండి మీకు చేసే ఉద్యోగం కాదు, మీకు చేసే సేవ. సచివాలయ వ్యవస్థ వరకు సేవ, మీకు జీతం కాదు, ఉద్యోగం కాదు. అటువంటి సేవ చేస్తే మీ ప్రజలందరికీ అందరి మనలో పొందుతారంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే రాజేష్ చెప్పాడు, కులం, మతం, పార్టీ ఏం చూడకుండా ఈ గ్రామంలో 275 మంది పట్టాలు ఇచ్చారు. అందులో 85 పట్టాలు రిజిస్ట్రేషన్ నేను చేస్తాను, రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పారు. దానికి కావాల్సిన సహాయ సహకారాలు కూడా మన ఎంపీ గారు ఎంపీ గారు ఇచ్చి మిగతా రిజిస్ట్రేషన్ వాళ్ళకి అందించడానికి పూర్తి కృషి చేస్తారు.
రాష్ట్ర చరిత్రలో ఏ సీఎం కూడా అలా నేను మీకు నా వల్ల మీ కుటుంబానికి లబ్ధి జరిగి ఉంటే నాకు ఓటేయండి, లేకపోతే లేదు అని అనగల ధైర్యం ఉన్న సత్తా ఉన్న సీఎం ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం వ్యక్తి. అలాగే మనం 2009 నుంచి కూడా ఈ వ్యాలీలో చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కన్నబాబు గారితో మన ప్రయాణం సాగుతూ ఉంది. ఆ క్రమంలో ఏ నియోజకవర్గంలోని జరగనటువంటి అభివృద్ధి ఈ రోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో గౌరవ శ్రీ కురసాల కన్నబాబు గారి ద్వారా జరిగింది అనేది అక్షర సత్యం అనే విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు గ్రహించాలి. చాలా మంది వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. మాటలకి చేతలకి చాలా తేడా ఉంటది. మాట ఏదైతే ఉంటుందో చేత అదే ఉంటది మన కురసాల కన్నబాబు గారి దగ్గర. ఒక సంక్షేమ పథకాల విషయంలోనే కాదు, ఈ వ్యాలీలో ఆయన ప్రజారాజ్యం టైంలో కూడా అద్భుతమైనటువంటి అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి గౌరవ శ్రీ కురసాల కన్నబాబు గారు. ఈ రోజు సుమారు 7 కోట్ల రూపాయలు ఈ వ్యాలీలో నిధులతో పలు అభివృద్ధి కమిటీలకి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి కన్నబాబు గారు. 379 పట్టాలు. ఎవరైనా సరే ఇక్కడ ఉన్నటువంటి మనమంతా ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ఒక్కసారి మీరు అంతా ఆలోచించండి. ఎంతమంది కలిసి వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి వ్యాలీలో ఉన్నటువంటి ప్రజలు మరి ఎవరు వల్ల లబ్ధి పొందాం, ఎవరు వల్ల ఈ స్థితి మాకు వచ్చింది, ఎవరు వల్ల సంక్షేమం జరిగింది అని గుర్తించే వ్యక్తులు తప్ప ఈ రోజు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండే ఒక అద్భుతమైనటువంటి వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇదే వాలంటీర్ని మరి మిగతా రాజకీయ పార్టీకి చెందినటువంటి వ్యక్తి చాలా దారుణంగా విమర్శించినటువంటి పరిస్థితి మీరంతా చూశారు. మరి మేము వస్తే మిమ్మల్ని ఏం చేస్తామనే పరిస్థితి కూడా మేము బెదిరించినటువంటి ఇతర రాజకీయ పార్టీ నాయకులు అన్నటువంటి విషయాలు ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మీరంతా ఆలోచించండి, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వం, సంక్షేమం కానటువంటి ప్రభుత్వం ఏదనేది మీ అందరికీ తెలుసు. రేపు పొద్దున్న 2024లో మనం గెలిపించుకోవాల్సినటువంటి సీఎం ఎవరైనా ఉన్నారంటే అది. అలాగే మరొకసారి మన నియోజకవర్గంలో కన్నబాబు గారిని మనం గెలిపించుకుంటే మరింత అభివృద్ధి చెందుతుంది. ఒక్క విషయం కన్నబాబు గారి గురించి చెప్పి కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ఇప్పటి వరకు 1950 లగాయత్తు, ఇప్పుడు 2024 వరకు ఇప్పటి వరకు పనిచేసినటువంటి ఏ శాసనసభ్యులు కూడా గురజనాపల్లిలో ఉన్నటువంటి సాల్ట్ ల్యాండ్ తీసుకొచ్చి ప్రజలకు పట్టాలు ఇచ్చినటువంటి వ్యక్తి ఏ శాసనసభ్యులు లేరు. ఆ దమ్మున్నటువంటి ప్రజాప్రతినిధి కురసాల కన్నబాబు గారు. వారు తీసుకొచ్చినటువంటి మరి ఆ యొక్క అనుమతి వల్ల వందలాది వేలాది మంది పట్టాలు ఈ రోజు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలు మనకి మన ప్రజల పక్షాన్ని ఉన్నటువంటి నాయకులు ఎవరు? ఈ రోజు చాలా మంది వచ్చేస్తుంటారు, చాలా కబుర్లు చెప్తూ ఉంటారు, మేము ఏదో చేస్తామంటారు. మాటల్లో చేసి చూపిస్తున్నటువంటి నాయకుడు కన్నబాబు.